Hi guys, welcome to our channel. Varalakshmi వ్రతం వచ్చేస్తుందండి. దానికంటే ముందు బోనాలు, హైదరాబాద్ బోనాలు, తర్వాత శ్రావణమాసం, కృష్ణాష్టమి, ఇంకా పండగలే పండగలండి. ఒకదాని వెనుక ఒకటి పండగలే పండగలు, పండగలు వచ్చేస్తున్నాయి. రెడీగా ఉండండి. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం, ఇలా లైన్గా పండగలే పండగలు వస్తున్నాయండి. ఫుల్ బిజీగా ఉంటాం ఇంకా మనం అందరము కదండి. ఇంట్లో పండగ వాతావరణం, ఎక్కడ చూసినా పండగ వాతావరణం. పేరెంటాళ్ళు తాంబూలాలు వాయినాలు ఇచ్చి పుచ్చుకోవడం చాలా బాగుంటుంది కదండి. అందరికీ వచ్చే పండగల శుభాకాంక్షలు. ఇప్పుడు ఒక చిన్న పాట పాడతాను, విని ఆనందించండి. శ్యామలే మీనాక్షి, శ్యామలే మీనాక్షి, సుందరేశ్వర సాక్షి, శ్యామలే మీనాక్షి, సుందరేశ్వర సాక్షి, శంకరి గురు గుహ సముద్భవే శివేవ, శంకరి గురు గుహ సముద్భవే శివేవ. పామరమోచని పంకజలోచని పద్మాసనవాణి హరిలక్ష్మి విమలే శాంభవి శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి, శంకరి గురు గుహ సముద్భవే శివేవ, శంకరి గురు గుహ సముద్భవే శివేవా. ఇప్పుడు నేను పాడిన పాట నోటు స్వరాలు అంటారండి. నేను పాడిన పాటను ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. బ్రిటిష్ కాలంలో స్వరపరిచారంట ఇది, అందుకే ఆ స్టైల్లో ఉంటుంది. శ్రీ ముత్తుస్వామి దీక్షితార్ రచించారు. శంకరాభరణ రాగం ఆది తాళంలో ఉందండి ఈ నోటి స్వరాలు.
ఇలా ఈ నోటి స్వరాలు 70కి పైనే ఉన్నాయటండి. మచ్చుకు నేను ఇంకోటి వినిపించాలనుకుంటున్నాను. వందే మీనాక్షి త్వం సరసిజ వక్త్రే అర్ణే దుర్గే నటసుర బృందే శక్తే గురుగుహపాలిని జలరుహ చరణే సుందర పాండ్యానందే మాయే సూరిజనాధారే సుందర రాజసువేషే గౌరీ శుభకరి సతతమహం శుభకరి సతతమహం శుభకరి సతతమహం. Thanks for watching అండి. మరోసారి అందరికీ రాబో పండగల శుభాకాంక్షలు. Please like, share and subscribe Vijayalakshmi YouTube channel. జై మహాలక్ష్మి.